నమస్కారం అండి. ఈ మధ్య ఒక కొత్త కేసు నేను డీల్ చేశాను. విషయం ఏంటంటే, ఒక భర్త తన భార్యను బాగా చదివించాలనుకున్నాడు. ఎల్ఎల్బి పూర్తి చేయించాడు. తదుపరి జూనియర్గా ప్రాక్టీస్ కోసం ఒక అన్యమతస్తుని దగ్గర ప్రాక్టీస్ చేయించాడు. మరి ఏం జరిగిందో తెలియదు. ఇద్దరు పిల్లల తల్లి అనుకోకుండా భర్తకి డొమెస్టిక్ వైలెన్స్ కింద నోటీస్ ఇచ్చింది. నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నాడు, శారీరకంగా మానసికంగా నా భర్త హింసిస్తున్నాడు అని చెప్పేసి కోర్టులో పిటిషన్ వేసింది. చిట్ట చివరికి విడాకులు పొందింది. తను ఎవరి దగ్గర అయితే ప్రాక్టీస్ చేస్తుందో ఆ అన్యమతస్తుని పెళ్లి చేసుకొని మతం మార్చుకుంది. దీన్ని బట్టి జాగ్రత్త పడాల్సింది ఎవరు? భర్త కేవలం ఉన్నత ఆశయం మాత్రమే కాదు, భార్య మీద ఏ విధమైన ఎంక్వైరీ ఉండాలి. ఆమె యొక్క ప్రవర్తనలో వచ్చిన మార్పును గ్రహించకపోవడం ఆ భర్త చేసిన తప్పు. తద్వారా ఆమెకు పుట్టిన ఇద్దరు పిల్లలు కూడా అన్యమతస్తుని వద్దనే ఉన్నారు, ఆ మతాన్ని స్వీకరించారు. చూడండి, దేశ జనాభాలో పాపులేషన్ బ్యాలెన్స్లో ఏ విధమైన మార్పు వస్తుందో విజ్ఞులు ఆలోచించాల్సిందిగా, సమాజం తెలుసుకోవాల్సిందిగా మనవి. జై భారత్, జై హింద్.